పమ పమ గమ సరి స ప్రణతి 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 ప్రణవనాథ జగతికి మమ ప మమ ప మ పని ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి ప్రణతి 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 ప్రణవనాథ జగతికి. పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం ఓంకారమా, సుప్రభాత వేదికపై సుఖపిగాది కలరవం ఐంకారమా ఐంకారమా. పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం ఓంకారమా, సుప్రభాత వేదికపై సుఖపిగాది కలరవం ఐంకారమా ఐంకారమా. పైరు పాపలకు జోలలు పాడే గాలుల సవ్వడి గ్రీంకారమా గ్రీంకారమా. గిరుల శిరసులను జారే చరుల నడల హలజడి శ్రీంకారమా. ఆ బీజాక్షర విగటికి అర్పించే జ్యోతనివే ప్రణతి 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 ప్రణవనాథ జగతికి. పంచభూతముల పరిష్వంగమున ప్రకృతి పొందిన పదస్పందన అది గమనమా. మగమ పాప ప మ పాప ప ప ని ప ప ని ప ప ప ని ప ప ప ప మ మ ప మ ప మగ. అంతరంగమున హలలెత్తిన సర్వాంగ సంచలన హేళన అది నటనమా అది నటనమా. కంటి కుదల హరివింటి పొదల తడుకందిన సవర్ణ లేఖన అది చిత్రమా. ఆ మౌన శిలల చైతన్యమూర్తులుగా మలచిన సజీవ కల్పన అది శిల్పమా అది శిల్పమా. ఆ లలిత కళా సృష్టికి అర్పించే జ్యోతనివే. ప్రణతి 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 ప్రణవనాద జగతికి, ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి, ప్రణతి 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 ప్రణవనాద జగతికి.
Thank you sir, very sweet voice. അടുത്തതായി സോണറ്റ് എവിടെയെങ്കിലും ഉണ്ടെങ്കിൽ പാട്ട് പാടാൻ വേണ്ടി വരണമെന്നാണ്. Sonnet, Nandan, Christina baby.